పేదవాడి సొంతింటి కల నెరవేర్చాలని కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగిందని శాసన సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ అన్నారు. మంగళవారం జిల్లా కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయ ఆవరణలో సంబంధిత అధికారులు, నాయకులు, ప్రజాప్రతినిధులతో కలిసి ఇందిరమ్మ ఇంటి నమూనా భూమి పూజ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
ప్రథమపాదే జంబో ద్వీపే భరతావర్షే భరతాఖండే మేరో దక్షిణభాగే శ్రీశైలస్యాది వాయువ్యాది ప్రదేశే దండకారణ్యం కృష్ణాం గోదావర్యోర్ మధ్యప్రదేశే శాలివాహనశకస్మిన్ దివ్యాలయ సమస్త దేవతా సన్నిధో అస్మాకం శ్రీ మహా
మా సైడ్ నేనే కూర్చున్నట్టు ఇక దగ్గర ఉంటే కూర్చోడు.
సారు మంత్రి కాదు, ఎంత పెద్దది కట్టించినావు చూడండి మరి దాని పక్కన.
పనికి అప్పచెప్పి దీన్నే కూర్చుంటా.
కిషన్ బాగా చెప్తున్నాడు.
సర్వే సర్వం ఓం శ్రీ మహాదేవతాభ్యో నమః. సర్వం సర్వదేవతాభ్యో నమః.
నువ్వు నన్ను పట్టుకుంటేనే వీళ్ళు జల్దీ పని చేస్తారు.
సార్ కొబ్బరికాయలు మీరు ఒక రెండు కొడతారా?
నక్ష అదే సార్. కిషన్.
ఇటుంటే సార్ ఇటు ఉంటారు కదా, వస్తారు
సార్ ఇటు వస్తాడు.
సార్, రారు, ఎక్కువ మంది రారు. కొంచెం ఈ కొబ్బరికాయలు
రామచంద్ర అందరితో కొట్టిస్తున్నాడు అన్న.
బాగుంటుంది మండలోళ్ళు కొట్టువా కొట్టువా. అరే ఇట్లా మీరు మళ్ళా మళ్ళా గుయ్ గుయ్ గులు.
జాఫర్ భాయ్.
తీసుకున్నాను అన్న ఉదయనా. ఓకే.
ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాల ప్రకారము రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇందిరమ్మ ఇళ్లను ఈరోజు మొత్తం రాష్ట్రమంతా ప్రారంభోత్సవాలు చేసుకుంటున్నారు. ఇందిరమ్మ మోడల్ హౌస్ను ఇవాళ శంకుస్థాపన చేయడం జరిగింది ఇక్కడ మన మండల్ ఆఫీస్ హెడ్ క్వార్టర్స్ లోపల. మరి దాని లోపల ఒక డ్రాయింగ్ రూము, ఒక పెద్ద బెడ్రూము, ఒక కిచెను, ఒక వాష్రూము, ఒక బాత్రూముతో పాటు 400 ప్లింత్ ఏరియా, వస్తున్నది. మరి దాన్ని రెండు రకాలుగా చేసిండ్రు. ఒకవేళ ప్లాట్ ఆ విధంగా లేకపోతే, కేవలం పొడవుగా ఉంటే దాన్ని కూడా ఇచ్చిండ్రు. ఒకటి ఈ విధంగా, ఒకటి ఈ విధంగా చేసి 5 లక్షల రూపాయలు. ఈ ఇందిరమ్మ కాస్ట్ వచ్చేసి 5 లక్షల రూపాయలు. బేస్మెంట్ దాకా 1,00,000 రూపాయలు, గోడలు కడితే 1,00,000 రూపాయలు, రూఫ్ వేస్తే 2 లక్షలు, ఫినిషింగ్కు 1,00,000 రూపాయలు. ఈ విధంగా బెనిఫిషరీస్కు ఇవ్వడం జరుగుతుంది. మరి రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఇల్లు లేని నిరుపేదకు ముందు ఇచ్చే పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నది. మరి అట్లనే వికారాబాద్ లోపల కూడా నియోజకవర్గంలో మనకు సంబంధించి ఫస్ట్ ఎవరికైతే నిజంగా ఇల్లు లేవో, ప్లాట్స్ ఉన్నాయో వాళ్ళను మొదటి విడతగా తీసుకుంటాము. తర్వాత ఈ రూఫ్ బండలు ఉన్న ఇండ్లు ఏవైతున్నాయో వాటిని కూడా తీసుకుంటాము. ఎట్లయితే స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సాచురేషన్ పద్ధతిలో తీసుకున్నాడో అదే మోడల్గా సాచురేషన్ పద్ధతిలో తీసుకొని అన్ని ఇల్లు లేని నిరుపేదకు ఇల్లు ఇచ్చే, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే విధంగా ప్రయత్నం చేస్తాము. ఈ 5 ఏళ్ల కాలం లోపల వికారాబాద్ నియోజకవర్గంలో ఒక్కరికి కూడా ఇల్లు లేదు అనే మాట లేకుండా అందరికీ కట్టించే ప్రయత్నం చేస్తా అని చెప్పేసి తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని ఇంత తొందరగా తీసుకున్నందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.